ఇజ్రాయేల్లారా, కుమ్మరి చేతిలో మట్టి వలె మీరును నా చేతిలో ఇమిడిపోయెదరు. మొదటి పట్నము యిర్మీయా గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము ఒకటో వచనం నుండి ఆరో వచనం వరకు. మొదటి పట్నము యిర్మీయా గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము ఒకటో వచనం నుండి ఆరో వచనం వరకు. ప్రభు యిర్మీయాతో, లెమ్ము, నీవు కుమ్మరివాని ఇంటికి పొమ్ము, అచ్చట నీకు నా సందేశము వినిపింతును అని చెప్పెను. కనుక నేను కుమ్మరి ఇంటికి వెళ్ళి అతడు సారె మీద పనిచేయుట చూచితిని. అతడు తాను చేయకుండా సరిగ్గా కుదరనప్పుడల్లా దానిని తీసుకొని దాన్ని మట్టితో మరి ఒక పాత్రను తయారు చేసెడివాడు. అప్పుడు ప్రభు స్వరము నాతో ఇట్లనెను, ఇజ్రాయేల్లారా, ఈ కుమ్మరి మట్టినెట్లు మలుచునో నేను మిమ్మునట్లు మలువకూడదా? కుమ్మరి చేతిలో మట్టి వలె మీరు నా చేతిలో ఇమిడిపోయెదరు. ఇది ప్రభు వాక్కు.
సర్వేశ్వరునికి వందనములు.
వందనములు.